నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో మరి కొన్ని నెలలుగా కొన్ని రోజులుగా జరుగుతున్న పెద్ద చర్చ ఏంటంటే, కాపులందరూ ఎటున్నారు, కాపు ఓటు బ్యాంకు ఎవరికి? మరి ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ పార్టీ పెట్టాడో 10 సంవత్సరాల క్రితం, కాపులందరూ కూడా వన్ సైడ్గా జనసేనకు ఓట్లు వేస్తారని చెప్పి ఆ పార్టీ అధినేత జనసేనాని పవన్ కళ్యాణ్ ఆశపడ్డారు. మరి రెండుసార్లు కూడా ఆశకి ఎక్కడ కూడా ప్రజలు అవకాశం ఇవ్వలేదు. జనసేనాని కాపు సామాజిక వర్గం ఒక సామాజిక వర్గం నాయకుడిగా గుర్తించే పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో కనిపించడం లేదు. ఎందుకు కనిపించడం లేదంటే, ఒక పార్టీ సింగిల్గా పార్టీ పెట్టి అధికారం ఇవ్వాలి కాకపోయినా రేపు వస్తుందని చెప్పి ధీమాతో పార్టీ నడిపితే ఖచ్చితంగా కాపులందరూ పవన్ కళ్యాణ్తో నిలబడటానికి అవకాశం ఉంది. కానీ పవన్ కళ్యాణ్ ఇంకో పార్టీని మోయడానికే పార్టీ పెట్టని కాపు సామాజిక వర్గం చాలా బాహాటంగానే చర్చించుకుంటుంది. ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రస్తుతం పెద్దలు కాపు సామాజిక వర్గంలో చాలా సీనియర్లు ఉన్నారు, పెద్ద వయసులు ఉన్నారు, అన్ని రంగాల్లో ముఖ్యంగా వ్యాపార రంగాల్లో ఉన్న కాపులందరూ కూడా కొంత ఆవేదన చెందుతున్నారు. జనసేనని వైఖరి, జనసేన పార్టీ పెట్టింది దేనికి, చేస్తుంది ఏంటి, తెలుగుదేశం పార్టీని భుజానేసుకుని చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేయడానికి జనసేన పార్టీ అవసరమా? ఈ ఆంధ్ర రాష్ట్రంలో జనసేన పార్టీ పెట్టాల్సిన అవసరం ఏముంది? జనసేనకి ఈ రాష్ట్ర పరిపాలనలో చేయగలని చెప్పి ఏమన్నా ధీమా ఉంటే సింగిల్గా వెళ్ళాలి. కానీ మరి ప్రతిసారి కూడా టీడీపీతో పొత్తు పెట్టుకోవడం, లేదంటే సిపిఎం సిపిఐలతో పొత్తు పెట్టుకోవడం, పొత్తులు లేని పార్టీ పవన్ కళ్యాణ్కు ఉందా అంటే పొత్తులతోనే పవన్ కళ్యాణ్ తప్ప పొత్తులు లేకుండా జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ నడపలేరని కాపు సమాజంలో ప్రధాన ముఖ్య నాయకులు కొన్ని కొన్ని సందర్భాల్లో ఇష్టాగోష్ఠిగా మాట్లాడుతూ వారి అభిప్రాయాలు చెప్తున్నారు. ఇప్పుడు 2024 ఎన్నికల్లో కాపులంతా కూడా కూటమికి ఉన్నారని చెప్పి ఒక దుష్ప్రచారాన్ని స్టార్ట్ చేశారు. మరి అన్ని పార్టీల్లో కాపులు ఉన్నారు, వైఎస్ఆర్సీపీ కాపు రిజర్వేషన్ విషయంలో కట్టుబడి ఉంది, కాపులకు ఏం చేయాలి, కాపు సామాజిక వర్గంలో యువత, నిరుద్యోగ యువత ఎవరైతే ఉన్నారో వారందరికీ ఏం చేయాలన్న దాని మీద కూడా వైఎస్ఆర్సీపీ 4 సంవత్సరాల 10 నెలల కాలంలో వారికి అనేక రకాలుగా రాయితీలు కూడా ప్రకటించింది. మరి టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. కాపు కార్పొరేషన్ నిధులు ఉన్నాయా? ఆ నిధుల్ని ఖర్చు చేశారా? ఎంతమందికి నిరుద్యోగ ఉపాధి కల్పించారు? కాబట్టి కాపులని ఓటు బ్యాంక్గా మార్చడానికి టీడీపీ వ్యూహాత్మకంగానే పవన్ కళ్యాణ్ జంట కట్టి ఆ విధంగానే ఓట్లు సంపాదించే ప్రక్రియ తప్ప నిజంగా పవన్ కళ్యాణ్ మీద చంద్రబాబు నాయుడికి టీడీపీకి అభిమానం ఉందా అంటే లేదనే కాపు సామాజికంలో చాలామంది ప్రముఖులు చెప్తున్నారు. మరి పవన్ కళ్యాణ్ ఈ గోదావరి జిల్లాలనే నమ్ముకున్నారు ప్రస్తుతం. మరి 21 సీట్లు, మరి 21 సీట్లు కూడా ఎందుకు తీసుకున్నారు? 20 సీట్లు కూడా తగ్గే అవకాశం ఉంది. ఇంకా జనసేన తరఫున పోటీ చేసే అభ్యర్థులు లేకపోయినా టీడీపీ అభ్యర్థుల్ని ఆ పార్టీకి రాజీనామా చేసి జనసేనలు తీసుకుని టికెట్ ఇచ్చిన సందర్భం. ఇప్పుడు దాకా అదే పరిస్థితి తప్ప పార్టీ కోసం నిరంతరం కష్టపడి పనిచేసిన కార్యకర్తకి టికెట్ ఇవ్వలేదు. మరి కారణం, మరి బలమైన వ్యక్తులు లేదా, పార్టీని నడిపే శక్తి లేదా? మరి చంద్రబాబు నాయుడు అయితేనే టీడీపీకి ఉంటే మరి టీడీపీ ద్వారా ఓట్ బ్యాంకుని పెంచుకునే ప్రయత్నం, లేదంటే మరి అందరూ విమర్శిస్తున్నట్టుగానే జనసేనానికి ప్యాకేజీ అంటేనే ముద్ద అనే చర్చ అయితే తీవ్రంగా ఉంది. అన్ని పార్టీలు విమర్శిస్తున్నాయి. మరి ప్యాకేజీ లేకుండానే పవన్ కళ్యాణ్ మద్దతు ఇస్తారా అనేది కూడా చర్చ జరుగుతుంది. మరి వీటన్నింటినీ సూక్ష్మంగా గమనిస్తున్న కాపు సామాజిక వర్గం నాయకులందరూ కూడా మరి ఎందుకు కూటమికి మద్దతు తెలపాలి, కూటమి అభ్యర్థులు ఎందుకు గెలిపించాలి, కూటమిలో మరి కాపులందరూ కూడా పవన్ కళ్యాణ్ టీడీపీ పొత్తు వల్ల కొంత గందరగోళానికి గురయ్యారు. మరి ఈ నేపథ్యంలో వైఎస్ఆర్సీపీలో కూడా కాపులు ఉన్నారు, కాపు నాయకులు ఉన్నారు, కాపు ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు, ఇప్పుడు ప్రస్తుతం కాపు అభ్యర్థులు కూడా ఉన్నారు. కాబట్టి గోదావరి జిల్లాలో కాపులందరూ కట్టకట్టుకుని కూటమికి ఓట్లు వేస్తారనేది ఆ కూటమి అధినాయకులు భ్రమలోంచి బయటకు వస్తే బెటర్ అని చెప్పి కాపు సామాజిక వర్గంలోని ప్రముఖులందరూ పేర్కొన్నారు. ఒక పక్క ముద్రగడ పద్మనాభం ఒక ప్రముఖ కాపు నాయకుడు, పవన్ కళ్యాణ్ని ప్రతిరోజు ఎండగడుతున్నాడు, టీడీపీని ఎండగడుతున్నాడు. కాపు సమాజం తూర్పుగోదావరి జిల్లాలో ఒక బలమైన నాయకుడు. ఈ గోదావరి జిల్లాలో కాపులంటే ముద్రగడ పద్మనాభం గారు అంటే ఒక సీనియర్ నాయకుడు, ఒక నిజాయితీ గల నాయకుడు. కాబట్టి కాపు సామాజిక వర్గాన్ని పరువు ప్రతిష్టలు కాపాడటంలో ముద్రగడ పద్మనాభం గారు కూడా ఒక కాపు నాయకుడిగా కాపులందరూ కూడా అభిమానిస్తున్నారు. మరి కాపుల్లోనే చాలామంది పవన్ కళ్యాణ్ గారికి సలహాలు ఇద్దామంటే సలహాలు ఇచ్చేవాళ్ళని పట్టించుకోకుండా సిందులేస్తాడు పవన్ కళ్యాణ్, పార్టీని ఎలా నడుపుతాడు, కాపులని కించపరిచేలా సమాజంలో చేస్తున్నాడు పవన్ కళ్యాణ్ చెప్పి కాపు సమాజంలో ఒక వర్గం చాలా తీవ్ర మదన పడుతున్నట్టు తెలిసింది. మరి ఈ నేపథ్యంలో 2024 ఎన్నికల్లో గోదావరి జిల్లాలో కాపులందరూ కూడా కూటమికి కాపు కాశానంటే అలాంటి పరిస్థితి ఎక్కడా లేదు. ఖచ్చితంగా కూటమికి ముచ్చెమటలు పట్టిస్తాం, కూటమికి కళ్ళు తెరిపిస్తాం అంటున్నారు కాపు సమాజ వర్గంలో ముఖ్యమైన నాయకులు. ముఖ్యంగా తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో కాపులు చాలా గుర్రుగా ఉన్నారు కూటమి పైన. ఖచ్చితంగా కూటమి నాయకులు ఏమి ఈ జిల్లాలు నమ్ముకున్నారు, కాపులందరూ కూడా రివర్స్ గేర్లో ఉన్నారని మనకున్న సమాచారం. ఖచ్చితంగా ఈ గోదావరి జిల్లాల్లో పవన్ కళ్యాణ్ ఓటమి కూడా ఈ గోదావరి జిల్లాలు ఉంటే మళ్ళా ఒకసారి భీమవరం అయింది, రెండోసారి పిఠాపురం అవబోతుంది అని కాపు సమాజంలో ఒక మెయిన్ ముఖ్యమైన నాయకులు, ఈశ్వరకు సంబంధించిన నాయకులే అంటున్నారు. కొంతమంది 30,000 అన్నారు, కొంతమంది 20,000 మెజార్టీతో పవన్ కళ్యాణ్ గెలుస్తారని చెప్పి ఓకదంపుడు ప్రచారాలు చేస్తున్నారు. కానీ అంతరాత్మకంగా మాత్రం పవన్ కళ్యాణ్ గెలిచే అవకాశం లేదని చెప్పి ప్రచారం జరుగుతుంది. మరి ఈ నేపథ్యంలో కాపులందరూ కూడా ఈసారి మెజారిటీకి కూటమికి ఉన్నారనేది భ్రమే తప్ప ఏ పార్టీకి ఆ పార్టీ, మాకంటూ ఒక పార్టీ ఉంది, ఆ పార్టీతో ప్రయాణం చేస్తామని చెప్పి ఈ రెండు జిల్లాల్లో, గోదావరి జిల్లాలో కాపులందరూ అంటున్నారు. మరి 24 ఎన్నికల్లో కాపులు ఎటువైపు మొగ్గు చూపితే ఆ అభ్యర్థులే గెలుస్తారు. మరి కొద్ది రోజుల్లోనే కాపు సమాజ వర్గం తన వైఖరి ఏంటి, ఏ పార్టీని కోరుకుంటుందో కూడా తెలిసే అవకాశం ఉంది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహారావుపేట, ఏలూరు.